SHOAPtv ప్రేక్షకులకి నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో మనం ఒక పుస్తకాన్ని సమీక్ష చేసుకుంటున్నాం. కవితలు, ఆ కవితాత్మకమైనటువంటి ఒకానొక గ్రంథాన్ని మన సమీక్షలో చూస్తామన్నమాట. దీని పేరు నిశ్శబ్ద నిశీధి. అన్ని కవితలకి కలిపి ఈ పేరు రచయిత పెట్టడం జరిగింది. అయితే ఈ రచయిత గురించి కొంత చెప్పుకోవాలి. వీరు tumulurirajendraprasad గారు బహుముఖమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తి. సహజంగా ఏంటంటే ఒక విద్య నేర్చుకున్న తరువాత ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ విద్య నేర్పిన సంస్కారంతో కానీ అవగాహనతోటి కానీ సమాజాన్ని చూసి దాంట్లో లోటుపాట్లు ఏమన్నా ఉంటే వాటిని సవరించాలి అని ప్రయత్నం చేస్తాడు కవి. కనుక కవి విద్యావంతుడై ఉండటం అనేది చాలా అవసరం. అయితే విద్య తక్కువగా ఉన్న ఇబ్బంది లేదు. కవిత రీతుల్ని చెప్పగలిగినటువంటి భావావేశం ఉంటే విద్య తగ్గినా పర్వాలేదు. కానీ కొంతైనా విద్య ఉండాలి, కానీ అసలు లేకుండా చెప్పడం అనేది కుదరదు. ఎందుకంటే విద్య నేర్చినప్పుడు భావాల్ని ఎలా మనం ప్రదర్శించాలి, ఎటువంటి మెళకువలు, ఇవన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట. ఎందుకంటే ముందు కవిత్వం చెప్పడానికి ఒక భావన రావాలి, ఒక ఐడియాలజీ ఉంటుందన్నమాట. మనం ఎలా ఉండాలని భావిస్తున్నాం సమాజం, ఈ సమాజం ఎలా ఉంటున్నది, దీంట్లో ఉండే లోటుపాటుల్ని ఏ విధంగా సవరించాలి, దాన్ని వాచ్యంగా కాకుండా వ్యంగ్యంగా ఎలా చెప్పాలి అనేటువంటి కళాత్మకమైనటువంటి ఆ శక్తి కలుగుతుందన్నమాట. అందుకే కొంత విద్యావ్యాసంగములు, తర్వాత భావుకత్వం, ఆ తర్వాత కవితా రీతులు, మనం చెప్పేదాన్ని కవితాత్మకంగా ప్రదర్శించగలగటం, అటువంటి నైపుణ్యం, ఇవన్నీ ఉండి కవిత్వాలు రాస్తే చక్కగా ఉంటాయన్నమాట. అంతేకాని మాకు కవిత్వం అంటే చాలా ఆసక్తి అండి, ఇంట్రెస్ట్ అండి అని కొంతమంది వెంటనే కాగితం తీసుకుని రాస్తూ ఉంటారు. ఇంట్రెస్ట్ ఉంటే మంచిదే, కానీ మనం కవిత్వం రాయకూడదు. కవిత్వాలు చదివి అర్థం చేసుకోవాలి, ముందు పరవశించిపోవాలి.
అలా ఉండాలి. కానీ మనం ముందే రాయటానికి ప్రయత్నం. ఇప్పుడు ఏ ఆఫీస్కు వెళ్ళాము, ఆఫీసర్ గారు రాలేదు, ఓ పావు గంట అరగంట పడుతుంది, లేదా ఎక్కడో ఉన్నాం మనం, ఏదో హాస్పిటల్ వాతావరణానికి వచ్చాం, అక్కడ వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది, కొంత తప్పనిసరిగా వెయిట్ చేయాలి, ఏదో కూర్చున్నాం ఖాళీగా, తోచలేదు కదా అని చెప్పి వెంటనే కాగితం కలం తీసుకుని మనకి ఏం తోస్తే అది రాసేస్తే అది కవిత్వం కాదు. చాలామంది కవిత్వం అంటే మాకు బాగా ఆసక్తి అంటే, ఆసక్తి మంచిది. ఆసక్తి ఉన్నప్పుడు చక్కని కవితా సమ్మేళనాలకి వచ్చి అందరి కవులు ఎలా రాస్తున్నారో చూసుకుని ఆ కవిత్వాన్ని అర్థం చేసుకునే ప్రసక్తి ఆ ప్రయత్నం చేసుకుంటూ మనలో వచ్చే ఆవేశాన్ని ఎలా ప్రదర్శించాలి అంటే దానికి తగినటువంటి కొంత కళా విజ్ఞానం అనేటువంటిది అవసరం అన్నమాట. కళా విజ్ఞానం లేకుండా మనలో కలిగిన భావాన్ని ఎలా చెబుతాం మనం? అంటే how to present the matter అనమాట. మనం ఎలా దాన్ని వ్యక్తీకరిస్తాం చెప్పండి అవతల వాళ్ళకి, మనకి ఆ శిల్పం తెలియకపోతే. అందుకని అది కూడా అవసరం. ప్రస్తుతం ఏమిటంటే రాజేంద్ర ప్రసాద్ గారు మరి బాగా బహుముఖమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తి. వారు నాగార్జున విశ్వవిద్యాలయం బీఎస్సీ చదవటం, ఆ తర్వాత సోషియాలజీలో ఎంఏ చేయటం, తర్వాత కామరాజ్ యూనివర్సిటీ నుంచి జర్నలిజంలో వారు మరి డిప్లొమా పొందటం, ఆ తర్వాత తెలుగు, హిందీ, ఇంగ్లీషు మూడు భాషల్లోనూ కూడా హయ్యర్ డిగ్రీ టైప్ పాస్ కావటం, ఇలాంటివన్నీ కూడా చాలా చేశారు. కొంతకాలం రకరకాల ఉద్యోగాల్లో కూడా చేశారు. టెలిగ్రాఫ్ డిపార్ట్మెంట్లో, తర్వాత ఉపాధ్యాయుడిగా, తర్వాత జర్నలిస్టుగా, కొంతకాలం బ్యాంకులో చేశారు. ఇంతే కాకుండా ఆకాశవాణిలో వారు పనిచేశారు రీడర్గా. అంటే మనం ఎలా విషయాల్ని చెప్పాలి, వాక్య నిర్మాణం ఎలా ఉండాలి, ఎలా ప్రజలకి మన యొక్క అభిప్రాయాలు తెలియటానికి ఏ పద్ధతుల్ని అనుసరించాలి, ఇలాంటివన్నీ కూడా మెళకువలు వారికి తెలుసు. వారు చేసే వృత్తి వల్ల అటువంటి నైపుణ్యాన్ని వారు తెచ్చుకున్నారు. విజ్ఞానం కూడా వారికి ఉంది. అంతేకాకుండా పర్యావరణాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో కూడా వారు కొన్ని గ్రంథాలు రాశారన్నమాట. వాటిని మానవ వనరుల సంస్థ వాళ్ళు స్వయంగా అన్నింటినీ కూడా కొనుగోలు చేసి ప్రసిద్ధమైన గ్రంథాలయాలన్నింటికీ కూడా పంపడం జరిగిందనమాట. అంటే సమాజము బాగుపడాలి అనే ఉద్దేశంతో సమాజంలో మార్పులు తేవాలి అని చెప్పి గట్టిగా ప్రయత్నం చేస్తున్నటువంటి కవులలో tumulurirajendraprasad గారు ఒకరన్నమాట. ఇక వీరు రాసినటువంటి కవిత్వం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అందుకే వీరు చేసేటువంటి సామాజిక కార్యక్రమాలను గుర్తించి జీవ వైవిధ్య రక్షక్ అనేటువంటి బిరుదుతోటి ఆ గవర్నమెంట్ వారు కూడా సత్కరించడం జరిగింది.
కనుక చక్కని ముద్రణతో ఈ గ్రంథాన్ని నిశ్శబ్ద నిశీధి అని ఈ రకంగా వారు వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ముఖ చిత్రం కూడా చాలా గంభీరంగా వేశారు. అయితే వీరి కవిత్వం చదివిన తరువాత కొంతమంది ఏమనుకుంటారంటే కేవలం సమాజం గురించి మాత్రమే ఉన్నది, దేవుని గురించి ప్రస్తావన ఏమీ లేదు కనుక వీరు దేవుణ్ణి పెద్దగా పట్టించుకోలేదేమో అని అనుకుంటారు. కానీ అలా కాదు, మనం మాట్లాడే విషయంలో ఏ విషయం ఉంటే అది చెప్తారనమాట. అంతేగాని వారు అన్ని అభిప్రాయాలు ఒకేసారి చెప్పలేదు. ఎందుకంటే చూడండి, దీంట్లో ముఖ చిత్రంలోనే ఆ శివుడి బొమ్మ కనిపిస్తుంది మనకి. అసలు భగవంతుడు లేడు అనే వ్యక్తి అయితే ఏ రకంగానూ కూడా శివుడి బొమ్మ వేయరు కదా. కనుక ఒక శ్మశానం, దాంట్లో శివుడి బొమ్మ, మానవుడి యొక్క ఆలోచన స్రవంతి, ఇవన్నీ కూడా వచ్చే విధంగా బొమ్మని గీయించడం జరిగిందనమాట. చక్కని ముఖ చిత్రాన్ని వారు వేయటం జరిగింది. దీని మీద ప్రముఖుల అభిప్రాయాలు కూడా ఇచ్చారు. సి నారాయణ రెడ్డి గారు, అలాగే అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు, ఇటువంటి వారందరూ కూడా, పొత్తూరి సుబ్బారావు గారిని, సాహితీకరణం యొక్క ఎడిటరు, వీరందరూ కూడా, మరి అలాగే జిఎస్వి కృష్ణారావు గారు, అలాగే ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా సాహిత్య జిజ్ఞాస ఉన్నవాళ్ళు, సాహిత్యంలో కృషి చేసిన వాళ్ళు, కొంచెం లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా వారి యొక్క అభిప్రాయాల్ని ఇవ్వటం జరిగింది. ఈ గ్రంథం యొక్క ప్రచురణ మూల్యం 100 రూపాయలు పెట్టారు. తర్వాత ఇది మొట్టమొదటి 2015 ఏప్రిల్లో ముద్రింపబడింది. పట్టాభి కళాపీఠం అని స్థాపించారు వీరే రాజేంద్ర ప్రసాద్ గారు. దాని తరఫున ఇది ఆవిష్కరింపబడింది. కవర్ డిజైన్ ఆత్మకూరు రామకృష్ణ గారు చక్కగా అందంగా గీసి ఇవ్వటం జరిగిందనమాట. దీనివేళ 100 రూపాయలు మాత్రమే. కావలసిన వాళ్ళు అదిగో ఆ పట్టాభిపురం అడ్రస్సు, పట్టాభి కళాపీఠం, నాగేంద్ర టవర్స్, దుర్గాపురం, విజయవాడ అనే అడ్రస్ రాసి తెప్పించుకోవచ్చు. కింద ఫోన్ నెంబర్లు కూడా ఇవ్వటం జరిగింది. 9490332323 అనమాట, లేదా 8977332323 ఈ నెంబర్లకి ఫోన్ చేసి తెలుసుకోవచ్చు అనమాట. అయితే వీరి హృదయంలో నుంచి ఆవిర్భవించినటువంటి కవిత్వం ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం ఇప్పుడు చెబుదాం అనమాట. ఒక గొప్ప సత్యాన్ని వారు చెబుతారు. అందరికీ తెలిసినప్పటికీ కూడా అది గుర్తుకు రాదనమాట ఆ విషయం. అలాంటి దాన్ని చెప్తారనమాట. జీవితం అంటే ఏంటంటే రెండు నిశ్శబ్దాల మధ్య జీవితం అని నిర్వచిస్తూ ఒక ఆశాని కలిగజేస్తారు. ఈ విశ్వంలో కోటాను కోట్ల జీవరాశులు ఉన్నాయి, ఏ జీవి కూడా ఆత్మహత్య చేసుకుందామని ప్రయత్నించదు, ఒక మనిషి మాత్రమే ప్రయత్నించడం చూస్తూ ఉంటాము అని చెప్పి అంటారు.
నిజమే, ఇంతమంది జీవులు ఉంటే ఎన్ని కష్టాలు పడుతున్నప్పటికీ జీవరాశి అంతా అనుభవిస్తుంది, కానీ భగవంతుడు ఇచ్చాడు, ఈ జీవితాన్ని చక్కగా కాపాడుకోవాలి, వీటిని ఎదిరించాలి అనేటువంటి లక్ష్యంతో ఉంటాయి. కానీ ఆత్మహత్య చేసుకుందామని ఆ పశుపక్ష్యాదులు కూడా అనుకోవటంలా. మరి మానవుడు క్షణికావేశంలో ఎందుకు అనుకుంటున్నాడు అనేది మనం ఆలోచించాల్సినటువంటి విషయం అన్నమాట. అయితే మొట్టమొదటి కవితలో నేను అనే దాంట్లో ఏం చేశారంటే అన్ని కకారం వచ్చేటువంటి పదాలని వాడారు. ఖండిక, ఖండికలోన పుట్టిన నేను ఖగుని సాక్షిగా ఎదిగాను, కటిక ముక్కలతో అక్షరాలు దిది ఊటకలము బట్టి పరీక్షలు రాశాను. ఈ రకంగా వీరు దీంట్లో చాలా పదాలని కట్టికుడి ఓలే తిరిగాను, ఇట్లాంటివన్నీ కూడా దీంట్లో కొంచెం కష్టమైన పదాలు కూడా మొదటి కవిత్వంలోనే వారు రాయటం జరిగిందనమాట. ఇంకా అన్నారు, ద్వారకా తిరుమలలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆంధ్రా బ్యాంకు శాఖలో చేరి ఉంటుంది అని. కనుక భగవంతుని మీద వీరికి అచంచలమైన విశ్వాసం లేకపోతే మరి ఆ పేరు స్వామి పేరుని దీంట్లో ఉటంకించడం జరిగి ఉండేది కాదనమాట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు మనం భావకవిత్వం రాస్తున్నప్పుడు అందరికీ తెలియాలి అని కదా మనం రాసేది కవిత్వం. దాంట్లో మళ్ళీ కఠినమైన పదాలు ఏమిటి అని అంటే సహజంగా ఏంటంటే ప్రబంధ సాహిత్యంలో వాళ్ళు వాళ్ళ పాండిత్యాన్ని చూపిస్తారు, కఠినమైన పదాలు కూడా ఎన్నో వాడుతూ ఉంటారు, అవన్నీ పాఠకులకి పరిచయం చేస్తారు. అందుకే విజయవిలాసము, వసుచరిత్ర, మనుచరిత్ర ఇలాంటివి చదివినప్పుడు ఏంటంటే పాఠకుడి భాషా జ్ఞానం కూడా బాగా వస్తుందన్నమాట. వర్ణనతో పాటుగా హృదయస్పందనని కలిగించడంతో పాటుగా భాషా విషయకమైనటువంటి జ్ఞానాన్ని కూడా బోధించడం కవి యొక్క కర్తవ్యం అని మన ప్రాచీనులు భావించారు. అయితే తర్వాత తర్వాత రాసిన వాళ్ళలో ఆ లక్ష్యం పోయినట్టుగా కనిపిస్తుంది. అయితే శ్రీశ్రీ గారి కవిత్వంలో మాత్రం దండిగా సంస్కృత శబ్దాలు, కఠిన శబ్దాలు చాలా ఉన్నాయన్నమాట. ప్రజలకి చేరువ కావాలని రాసే కవిత్వంలోనే వారు చక్కని పదాలు ఎన్నో వాడారనమాట. వారి కవిత్వంలో సంస్కృత పదాలు కోకొల్లలుగా ఎన్నో కనిపిస్తూ ఉంటాయన్నమాట. అది చేసి అలా చేసి అలాగే కృష్ణశాస్త్రి గారి కవిత్వంలో కూడా సంస్కృత పదాలు చాలా దొరుకుతూ ఉంటాయి. అంటే వాళ్ళ లక్ష్యం ఏంటంటే భాషని కూడా నేర్పాలి. అందుకని విద్యావంతుడైనటువంటి కవి రాసినట్టయితే ఏంటంటే భాష కూడా ఎంతో కొంత నేర్పాలి అని ప్రయత్నం చేస్తాడు కవిత్వంతో పాటుగా. ఊరికినే మనకి తోచిన భావాలన్నీ రాసుకుంటే ప్రయోజనం లేదు. ఆ భావాలు సరైనవా కాదా, సరైనవైనా కవితాత్మకంగా చెప్పడం జరిగిందా లేదా, అది కావాలి. ఊరికే మనకి తోచిన భావాలన్నీ కాగితం మీద రాసుకుని చూపించాం, ఇవన్నీ నా భావాలు అని చదివి కూర్చుంటాం కవి సమ్మేళనాలు. అవి అందరికీ తెలిసిన భావాలే. సమాజం అన్యాయంగా ఉంటుంది, కష్టాల్లో ఉన్నవాళ్ళు పెరిగిపోతున్నారు, ఎవరో పట్టించుకునేవాళ్ళు లేరు, దేశం అంతా ఎట్ అయిపోతుంది, డబ్బంతా కూడా దుర్వినియోగం అయిపోతుంది, సామాన్యుడి బ్రతుకులు అట్ట అయిపోతుంది, వాడికి సహాయం చేసేవాళ్ళు లేరు అని మనం రాసుకుని వచ్చాం కొన్ని భావాల్ని. కరెక్టే, అవన్నీ మంచివి, మనం అందరూ స్పందించాల్సింది, వాళ్ళకి సహాయం చేయవలసింది. అవి ఎవరికీ తెలియని భావాలు మాత్రం ఏమీ కాదు. మొదటిది, అవి మామూలు అందరికీ అనుకునేవి. ఆ చెప్పే విధానంలోనూ సొగసు లేకపోతే దానివల్ల ఉపయోగం లేదన్నమాట. కానీ కవికి ఇంతో అంతో మరి భాషా విషయకమైన పరిజ్ఞానం ఉండాలి అనేటువంటిది గోచరిస్తుంది. ఇప్పుడు వీరు ఖండిక, ఖగుడు, కంబు, ఖట్వ, ఖండకములు ఇలాంటివన్నీ, కచరము, కట్టిగుడు, కొరళి, ఖ్యాతము ఇలాంటివన్నీ కూడా మరి భాషకి సంబంధించిన పదాలన్నీ కూడా ఈ మొదటి కవిత్వంలో వచ్చేటట్టుగా రాశారు. కింద అర్థాలు కూడా ఇచ్చారు. ఎందుకంటే దీంతో పాటుగా కవిత్వాన్ని ఆస్వాదించే మనస్తత్వంతో పాటుగా వాడికి భాష కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట. కానీ కవికి భాష వస్తేనేగా వాడికి నేర్పేది. మనం మాట్లాడుకునే మాటలే అటు ఇటు తిప్పి రాసామనుకోండి, భావంలో వైచిత్ర్యం లేదనుకోండి, భాషలో పట్టు లేదనుకోండి, అంటే మనకి రాకపోవడం చేత అప్పుడు విన్న పాఠకుడు ఏం నేర్చుకోవాలి అనేది వస్తుంది. అలా కాకుండా చక్కని ప్రయత్నం చేశారన్నమాట. వీరటువంటి పదాలు వాడటం చాలా ఒక కవితలో అయినా అలాంటివన్నీ వాడాలి, ఎందుకంటే కవి యొక్క లక్ష్యం నెరవేరుతుందన్నమాట. ఇంకా అక్షర లోపం అనే దాంట్లో చాలా విచిత్రమైన భావం కనిపిస్తుంటుంది. ఎంత వ్రాసినా ఆ నుండి రామధ్యని రెండు హృదయాల మధ్య నలిగి రగులుతున్న జీవితానుభవాలు వ్రాయడానికి రా తరువాత అక్షరం కోసం వెతుకుతున్నాడు. కవిత్వంలో ఉండే చమత్కారాన్ని మనం ఆస్వాదించాలి. ఆస్వాదిస్తే మనకి తెలుస్తుంది. అది ఏమిటో మనం విప్పి చెబితే తెలియదు. మనిషికి ఏంటంటే భావుకత్వం ఉన్నవాడు ఆ భావనలో చమత్కారాన్ని గుర్తిస్తాడు అనమాట. ఇంకా చెబుతారు, మజిలీలు ఎన్నైనా ఏవైనా ఫుల్ స్టాప్ వచ్చేంత వరకు నువ్వు శాసించి స్వేచ్ఛగా నువ్వు జీవించి నీ జీవితాన్ని నువ్వు శాసించాలి. చాలా కవిత్వంలో నిరాశ, నిస్పృహ గోచరిస్తూ ఉంటుంది. కొంత విషాదాంత కవిత్వం అన్నట్టు అక్కడక్కడ గోచరిస్తుంది. అయితే ఆశావాదం లేదా అంటే ఇప్పుడు చెప్పినటువంటి కవిత ఆశావాదానికి, జీవితాన్ని వదులుకోకూడదు, మనం సాధించి జీవితాన్ని సార్థకం చెయ్యాలి అని చెప్పి చెప్తున్నటువంటి ఈ కవితలో ఆశావాదం కనిపిస్తూ ఉంటుంది మనకి. తర్వాత ప్రకృతితో సహజీవనం, ఇవన్నీ కూడా అంతకుముందు పర్యావరణం మీద రాసి ఉన్నారు కనుక ప్రకృతిని రక్షించుకోవాలి అనేటువంటి ఆరాటం కవికి ఉన్నట్టుగా మనకు గోచరిస్తూ ఉంటుంది అనమాట. మృత్యువును చదవాలని మనిషి ఆరాటపడుతున్నాడు.
సృష్టికి ప్రతి సృష్టి చేయాలని కాబోలు మనిషి ఉబలాట పడుతున్నాడు. పంచభూతాలకు ఎదురొడ్డి నిలవలేనన్న సత్యాన్ని తెలుసుకోలేని మనిషి సునామీ వస్తే బొక్క బోర్ల పడతాడు. ప్రకృతిని విస్మరిస్తే మసైపోతానని మనిషి గ్రహించడం లేదు. పంచభూతాలు ఉగ్రరూపం దాల్చితే బడబాగ్ని, దావాగ్ని, హాలాహలం పుట్టుకొచ్చి అండపిండ బ్రహ్మాండాన్ని అతలాకుతలం చేసి మనిషి మనుగడనే ప్రశ్నిస్తాయి. తెలివి వెరితలలు వేస్తే తలలు తెగిపోతాయి. కనుక చివరికి ఏమంటారంటే ప్రకృతితో సహజీవనం చేయడం నేర్చుకోవాలి. చాలా గొప్ప విషయాన్ని చెప్పారన్నమాట. ఎందుకంటే ఇవాళ ఎన్నో పరిశోధనలు జరుగుతూ కొత్త కొత్త విషయాన్ని కనిపెడుతూ ఇంకా ఇంకా సాధిస్తున్నాం అనుకుంటూ వెళ్తున్నారు. మరి అవి మానవాళికి కొంత ఉపయోగం చేస్తున్నమాట వాస్తవమే, కానీ దానివల్ల నష్టం కూడా వస్తుందా లేదా అనేది మనం పరిశీలించుకోవాలి. చెట్లన్నీ కొట్టేసుకుంటూ మనం నిర్మాణాలు చేసుకుంటూ వెళ్ళిపోయాం, నగరాన్ని పెంచుకుంటూ నగరాన్ని విస్తృతిగా అందంగా తీర్చిదిద్దామని అనుకున్నాం. ఇంతలో ఏమైంది, మొత్తం ప్రపంచం అంతా కూడా వేడైపోయింది, అగ్నిగోళం అయిపోతుంది. దాని ఉనికి తర్వాత గుర్తించాడు దాని అవసరాన్ని మానవుడు. గుర్తించి ఇప్పుడు లాభం లేదు, మనం చేసిన పొరపాటు పని చేసాం, ఇప్పుడైనా కాపాడుకుందామని మళ్ళీ చెట్లు నాటుకుంటూ వస్తున్నాడు. నగరంలో ఎక్కడ చూసినా అందమైన చెట్లు, ఇంటికి రెండు వైపులా చెట్లు, సువర్ణగన్యలు, రకరకాల చెట్లు వేసుకుంటూ మళ్ళీ దానికోసం, అంటే మనం చేసిన తప్పిదాన్ని మనం దిద్దుకుంటున్నాం కదా. మరి అలాగే మరి ఇవాళ సైన్స్ రకరకాలుగా అసలు మనిషికి మృత్యువు లేకుండా చేద్దాము అని ప్రయత్నం చేస్తున్నారన్నమాట. మరి రోబోలు వచ్చేస్తున్నాయి. మరి వీటి వల్ల వృత్తి విద్యలన్నీ పోతున్నాయి. వృత్తి మీద ఆధారపడ్డ వాళ్ళందరూ వెళ్ళిపోతారు. మరి సమాజంలో వాళ్ళందరితో కలిసి మనం సహజీవనం చేయాలి. ఆ వృత్తి విద్యలన్నీ పోతాయి కదా రోబోలు. సౌకర్యంతో పాటుగా అసౌకర్యం కూడా వస్తుంది. సెల్ ఫోన్లన్నీ కనిపెట్టాం, మరి పిచ్చుకలన్నీ పోయినాయి. వాటి వల్ల వచ్చే విషవాయువులు, ఆ పిచ్చుక జాతి అంతరించి మనం మనతో పాటుగా సృష్టిలో ఉండే ప్రతి జీవిని బ్రతకనివ్వాలి తప్ప వాటి వినాశానికి ఎప్పుడైతే వచ్చిందో చివరికి ఏమైందంటే మొన్న కరోనా వచ్చిందనమాట, మానవుడు చేసిన తప్పిదాల వల్ల. ఇట్లా ఇంకా జరుగుతున్నాయి చాలా రకరకాలు అనమాట. వాటి వల్ల మరి ప్రకృతి ఎటు పోతుందో మనకి తెలియటం లేదు, మనం ఏమైపోతుందో తెలియదు. చెబుతున్నారు అనమాట. దేవుడికి జీవుడికి తేడా ఏంటంటే జీవితం కాగితం పడవ, నీటి బుడగ జీవితం, ఏ క్షణాన్నైనా పగలొచ్చు. జీవితం బుడగస్తే బుడగ అన్నారు చమత్కారంగా. మృత్యువుని జయించిన వాడు దేవుడు, మృత్యువుకు భయపడేవాడు జీవుడు. కనుక ఇంకా చెబుతారు ఆశాజీవిలో సృష్టికి ప్రతి సృష్టి చేద్దామని మతిలేని మనిషి వెంపర్లాడుతున్నాడు. ఏవో చేయాలి సాధించాలి అని చెప్పి చేయటం వల్ల మనకే నష్టం వస్తుందేమో, దానివల్ల చివరికి ఆ బాంబు పేలి వాహనాన్ని కొడుతుందేమో తెలియదు అనమాట. అయితే మరణం లేకుండా చిరస్థాయిగా ఉండాలని ఒక కోరిక జీవికి. అలా ఉండటం సాధ్యమా? ఉంటే ఏమవుతుంది? అప్పుడు మానవుడికి 1,00,000 సంవత్సరాలు ఆయుర్దాయం ఇచ్చారు.
మరి ఈ 1,00,000 సంవత్సరాలు వార్ధక్యం లేకుండా బతకగలుగుతాడా? బతికి ఏం చేస్తాడు? ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతే తాను ఒక్కడే మిగిలి చిరస్థాయిగా కూర్చొని ఏం చేస్తాడు? ఇవన్నీ కూడా కాలమే చెప్పాల్సినటువంటి విషయాలు అన్నమాట. తర్వాత ఓటమి తర్వాత గెలుపు వస్తుంది అని చెప్పి కూడా ఓ కవితలో చెబుతున్నాడు అనమాట. ఓటమి తర్వాత గెలుపు వస్తుంది గ్రహించలేక తప్పటడుగులు వేస్తున్నాడు మానవుడు. అది అందుకని failure is the first step to success అన్నట్టుగా మనం ఓడిపోయామంటే ఇంకాస్త పట్టుదల రావాలి మనలో, మనం సాధిస్తాము అని. అలా మానవుల్లో ఒక ఆశని, పట్టుదలని, జీవితం యొక్క లక్ష్యాన్ని గుర్తించేటువంటి తత్వాన్ని కూడా వీరు కవిత్వం ద్వారా తెలియజేస్తున్నట్టుగా మనకి అర్థమవుతుందన్నమాట. ఇంకా చెబుతారు భయపడేవాడిని గురించి, భయం ఎప్పుడూ బలహీనతని వెతుక్కుంటుంది. మానసికంగా శారీరకంగా బలహీనమయ్యావా అదే దానికి సరైన అదను. మనసుకు పదును పెట్టి సర్ది చెప్పుకో. కష్టాలు, కన్నీళ్ళు, వేదన, ఆవేదన మనిషికి మామూలే. అవన్నీ దేవుడు నీకు పెడుతున్న పరీక్షలు. పాస్ అవ్వాలని ప్రయత్నించు, విజయం సాధించు, అప్పుడు అభయంగా ఉంటాం, నిర్భయత్వం వస్తుంది అని చెప్పి. మనం భయపడుతూ ఏం చేస్తామంటే భయపడడం సహేతుకమే. మరి ఇలాంటి పరిస్థితుల్లో భయపడక ఏం చేస్తాం? ఎవడైనా భయపడతాడు అంటూ మనని మనం సమర్థించుకుంటాం. జిడ్డు కృష్ణమూర్తి గారు కూడా ఫిలాసఫర్ అదే చెప్తాడు, భయానికి మనం కారణాలు వెతుక్కుంటాం భయపడి. మనం భయపడడం సమంజసమే, భయపడకుండా ఎవరండి ఉండేది, ఎవడైనా భయపడాల్సిందే అని సమన్వయం చేసుకుంటూ ధైర్యాన్ని ఇస్తూ ఉంటే మనం ఆ మార్గంలోకి రాకుండా మన మార్గంలోకి వెళ్తూ సంకుచించుకుపోయి వెళ్తాడు మానవుడు. దాని నుంచి బయటపడాలని కృష్ణమూర్తి గారు చెప్తారు. వీరు కూడా కవిత్వంలో అలాగే చెబుతారు అనమాట. అయితే విదేశీ సంస్కృతిని కూడా ఓ చోట ఒప్పుకోవటంలా. రెక్కలు వచ్చిన పిల్లలు ఖండాంతరాలు కదిలిపోతారు. వలస పక్షులు అయితే నయమే, తిరిగి వస్తారు. వాళ్ళు ఇప్పుడు విదేశీ విహంగాలు, విదేశీ సంస్కృతి నా జీవిత గాలిపటానికి చిల్లు పెట్టింది అన్నారు. గాలిపటానికి ఎగిరి ఎగిరేటువంటి ఎగురుతూ ఉంటుంది గాలిపటం. ఆ ఎగిరే గాలిపటానికి చిల్లు పడితే ఎక్కడో రాలిపోతుంది తప్ప తిరిగి క్షేమంగా రాలేదు. అంటే మన సంస్కృతికి చిల్లులు పడుతున్నాయి సుమా అనే విషయాన్ని చాలా చక్కగా చెప్పారు. ఇంకా అంటారు శ్మశానంలోనే స్వేచ్ఛ అంటూ, సమాజంలోని కుళ్ళును నా కలంతో కడిగేద్దాం అనుకున్నా, అవినీతి పరుల్ని ఉరికంబం ఎక్కిద్దామనుకున్నా, ప్రజాప్రతినిధులకు గుణపాఠం నేర్పాలనుకున్నా, కూడు గూడు లేని నిర్భాగ్యుల జీవితాల్లో దివ్యలు వెలిగిద్దామనుకున్నా. కానీ ఏం లాభం? ప్రతి అంగుళం నెత్తుటి మరకే, అడుగడుగునా మాంసపు ముద్దలే, కాగితాలకే పరిమితమైన చట్టాలు అని మనిషి యొక్క అసహాయతని చెప్తారనమాట.
అయితే ఇక్కడ ఒకటి చెబుతారు, గతాన్ని వదిలేయి, భవిష్యత్తును గురించి ఎక్కువగా ఆలోచించబాక, జరిగేది ఎటు జరుగుతుంది. అయితే నువ్వు పునాది మాత్రం వేసుకుని వర్తమానంలో జీవించాలి అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక్కడ ఈ కవితలో అది కనిపిస్తుంది. గతాన్ని కాస్త కట్టేస్తాను, నిరాశ నిస్పృహల్ని మూటగట్టి భవిష్యత్తు కోసం కళ్ళప్పగించి చూస్తాను. అస్తమానం నాకు వర్తమానం కావాలి, గతించిన కాలం అంటే అసహ్యం, గతం ఒక అనుభవం అనుకుని భవిష్యత్తును ఉజ్వలంగా ఊహించుకుంటూ ఉండాలి. అయితే భవిష్యత్తులో మళ్ళీ కుంగిపోతూ ఈ వర్తమానం వదిలేయకూడదు. వర్తమానాన్ని వదిలేయకండి. అది కూడా వదిలేస్తే ఏమవుతుంది? శూన్యం అవుతుంది. ఓ చోట చెప్తారు, అన్నింటికీ పోయే కాలం వస్తూ ఉంటే కాలానికి పోయే కాలం రాదంటారు. కాలం ఎప్పుడూ పోతూనే ఉంటుందిగా, పూర్తిగా కాలం అంతరించిపోవడం ఉండదు. అది పూర్తిగా కాలం అంతరిస్తే ఇంకేం లేవు. రెండు నిశ్శబ్దాల మధ్య నువ్వు చేసిన శబ్దమే జీవితం. A noise between two silences. అది తెలుసుకుని మసలుకో. అంటే ఎప్పటికైనా జీవితం క్షణికం, ఆశాజీవిగా ఉండాలి, మన లక్ష్యాన్ని సాధించాలి, మనం బాగుపడాలి, సమాజానికి బాగుని కలిగించాలి మనం అనేటువంటిది ఈ కవితల యొక్క లక్ష్యంగా మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. చెప్తారు, మరణకాలాన్ని తెలుసుకోండి, బ్రతుకును కలగా మార్చుకోండి, అపజయాన్ని ఆనందంగా స్వీకరించండి, ప్రతి అపజయం విజయానికి మెట్టని తలుచుకోండి అనేటువంటి దృఢమైనటువంటి భావం వీరిలో కనిపిస్తూ ప్రజలలో చైతన్యాన్ని నింపుతోంది, నిరాశ నిస్పృహల్లో వద్దు అని. ఇది ఇంకా విచిత్రంగా ఉంటుంది కనుక ఈ కవితని పూర్తిగా చదువుతా. కాలిపోయే కళ్ళు లేని కపాలం కవిత్వం యొక్క పేరు. కాలిపోయిన కంకాళాలు శ్మశానంలో సభతీరాయి. నేను కవిని, నేను రచయితని, నేను కళాకారుని అంటూ ఎలుగెత్తి అరుస్తున్నాయి. ఇంతలో కళ్ళు లేని కపాలం ఒకటి వికటాట్టహాసంతో విరుచుకుపడి నేను ప్రజాప్రతినిధిని హహహ అని బిగ్గరగా అరుస్తూ చట్టసభలో చట్టాలు చేసి వాటిని మాకు చుట్టాలుగా మార్చుకుని మీలాంటి వారికి చరమగీతం పాడాం. అరవకండి, మీకు కాలం చెల్లింది, కలికాలం వచ్చింది, పోయే కాలం మిమ్మల్ని వరించింది, అందుకే మీరు గమ్యస్థానానికి చేరారు. గుడ్డి కళ్ళతో ఈ నిషీధిని చూసి తరించండి అని శ్మశానంలో ఉన్నటువంటి కంకాళాలు పుర్రెలన్నీ అంటున్నాయట. శోకించండి, కన్నీళ్లు రాకున్నా మీ వారి జాడ కోసం శోకించండి, రోధించండి, కానీ నాకే ఓటు వేయండి, నన్నే ఎన్నుకోండి, కబడ్దారు అని చివరికి మాత్రం ఒక కొస మెరుపుతో వారి కవిత్వాన్ని ముగించారనమాట.
కాలమే మాంత్రికుడు. అయితే భావ కవిత్వం అంటే అవిస్పష్టమైనటువంటి వాంఛాంకురము, అంతర్నిగూఢ తాపము కలిగినటువంటిది భావకవిత్వం. వీటికి గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారు మొదట్లో భావకవిత్వం అని నామకరణం చేయడం జరిగిందన్నమాట. దీంట్లో అక్కడక్కడ ఏమవుతుందంటే కేవలం భావాల్ని చమత్కారంగా చెప్పడమే కాకుండా వర్ణన కూడా కనిపిస్తూ ఉంటుంది. వీరు వర్ణన కూడా బాగా చేస్తారు అంటానికి ఒక చిన్న మచ్చు తునకగా చూపిస్తారు. మిణుకు మిణుకుమంటూ ఆకాశానికి నక్షత్రాలు చిల్లులు పెడుతున్నాయి. నక్షత్రాలన్నీ ఆకాశంలో ఉంటే అవి ఆకాశ చిల్లులు పడ్డాయట. చూడండి ఎంత చక్కగా భావన ఉందో. తెల్లని కొంగలు కొంగుజార్చిన కన్నెపిల్లల్లా చెంగు చెంగును విహరిస్తున్నాయి. నల్లని మబ్బు గుమిగూడి నీలాకాశాన్ని మసకబార్చి నలుపెక్కిన ఆకాశం వెలుతురెక్కడా అని వెతుక్కుంటుంది. మనుషుల జాడ కోసం మినుగురులను వేడుకుంటుంది. అయినా కాలనాగు కాటుకు విషనాగు సైతం సలాం చేసి గులాం అవ్వాల్సిందే. కాలం మనిషిని ఆడిస్తున్న మాంత్రికుడు తాంత్రికుడు అని దీంట్లో వర్ణనని చెబుతారన్నమాట. కనుక వర్ణనా ప్రధాన కవి అని చెప్పినట్టుగా వర్ణన కూడా దీంట్లో చక్కగా ఉంది. అందమైన ముఖ చిత్రంతో చక్కని భావాలను చేస్తూ సమాజంలో ఒక చైతన్యాన్ని తీసుకురావడానికి వారి కళాపీఠం తరఫునే వెలువరించబడినటువంటి ఈ నిశ్శబ్ద నిశీధి అనే కవిత్వంలో ఉండేటువంటి మాధుర్యాన్ని మీరందరూ ఇప్పుడు చవిచూశారు. చక్కగా కావలసిన వాళ్ళు ప్రతులు కూడా తెప్పించుకుని ఆస్వాదించవచ్చు. అటువంటి రాజేంద్ర ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలుస్తూ ఇంతటితో ముగిస్తున్నాం. స్వస్తి.